YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా పులివెందుల్లోనే పనులు జరగలేదు అప్పట్లో, ఇప్పుడేది పనులు జరిగేది అనే అసంతృప్తి పులివెందుల ప్రజానీకం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒక సీనియర్ జర్నలిస్ట్ సాయి అంటారు. ఆయన ఒక ఛానల్ను నడుపుతూ ఉన్నాడు. ఆయన ఒక సంకేతం ఇచ్చాడు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి వద్ద క్యూ కడుతూ ఉన్నారు అంట జనాలు. ఏ పనుల మీద అంటే ఉద్యోగం, అటు తర్వాత సమస్యలు, అటు తర్వాత భూ సమస్యలు అనే అంశంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర క్యూ కడుతూ ఉన్నారు అంట. మామూలుగా అధికార పార్టీ కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. అధికార పార్టీ కోల్పోయాడు కనుక మామూలుగా జనాలు జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్లాల్సిన పని లేదు, కానీ క్యూ కడుతూ ఉన్నారు అని ఈ సాయి చెప్పుకొచ్చాడు. ఈ విషయం పక్కన పెడితే ముఖ్యంగా పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల్లో జనాలు ముఖ్యంగా అవినాష్ రెడ్డి వస్తే అటు తర్వాత ఇతర మనోహర్ రెడ్డి వద్దకు పోని జనాలు ఉన్నారు. మనోహర్ రెడ్డి, అవినాష్ రెడ్డి గురించి మీకు తెలిసిందే కదా. పులివెందుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తే తోసుకోవాలా, చొక్కాలు చింపుకోవాలా, కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ఇక మనోహర్ రెడ్డి ఇంటికాటికి వెళితే మనోహర్ రెడ్డి ఇంటికాడ వద్ద కూడా క్యూ ఉంటారు. ఆ క్యూ ఇప్పుడు లేదు. మనోహర్ రెడ్డి, వైఎస్ మనోహర్ రెడ్డి ఇంటి నుంచి బయటికి రాలేదు. అంటే అప్పుడే అధికార పార్టీ ఉన్నప్పుడే చేయలేదు. ఇప్పుడు అవినాష్ రెడ్డిని కలిసి మేము ఏం చేసుకోవాలా, అటు తర్వాత వైఎస్ మనోహర్ రెడ్డిని కలిసి మేము ఏం చేసుకోవాలా, ఏది ఈ పరిస్థితి? అప్పట్లోనే మాకు సహాయం చేయలేదు, అప్పట్లోనే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అప్పట్లోనే అభివృద్ధి పనులు జరిగే అంశంలో మాకు సపోర్ట్ చేయాలి, అప్పట్లోనే మా సమస్యలు తీర్చాలి, అప్పట్లోనే చిన్న చిన్న సమస్యలు మావి, అప్పట్లోనే వాళ్ళు పలకలేదు, అప్పట్లోనే వాళ్ళ గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే తోసుకోవడాలే, దొబ్బుకోవడాలే, సొక్కాలు చించుకోవడ చించుకోవడాలే. అది కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చే సొక్కాలు చించుకోవాల్సిందే. ఓ ప్రముఖ వేముల మండలానికి చెందిన ఓ నాయకుడు కూడా ఆయన ఆక్రోశం వెళ్ళగక్కాడు. ఒకనొక టైంలో జగన్ రెడ్డిని కలసాలి అంటే సొక్కాలు చింపుకోవాల్సిందేనా అని అప్పట్లోనే ఆయన ఆక్రోశం చేశాడు. అంటే రాజశేఖర రెడ్డి అధికారం ఉన్నప్పుడు, జగన్ రెడ్డి రాజకీయంలోకి రానప్పుడు జగన్ రెడ్డి కోసం చొక్కాలు చింపుకునే కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. కానీ ప్రస్తుతం ఆ సంఘటన లేదు. జగన్మోహన్ రెడ్డి అందుబాటులో లేడు. అటు తర్వాత ముఖ్యంగా పులివెందుల మున్సిపాలిటీని అప్పచెప్పింది వైఎస్ మనోహర్ రెడ్డికి. వైఎస్ మనోహర్ రెడ్డి ఇండ్లు విడిచి, గేటు విడిచి బజార్లోకి రాలేని పరిస్థితి. అప్పట్లోనే అధికారం ఉన్నప్పుడు మాకు ఏమీ చేయలేదు, ఇప్పట్లో ఏం చేస్తారు మాకు అని పులివెందుల ప్రజానీకం చర్చించుకోవడం గమనార్హం. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఓ సీనియర్ జర్నలిస్ట్ సాయి అంట, ఆయన ఏదో చెప్తూ ఉన్నాడు జగన్ దగ్గర క్యూ కడుతూ ఉన్నారు అని. జగన్ దగ్గర క్యూ కాదు, పులివెందుల సొంత నియోజకవర్గం, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గెలిచిన పులివెందుల నియోజకవర్గం, జగన్ రెడ్డి ఊర్లోనే జనాలు వెళ్ళలేదు. నువ్వు గమనించుకో స్వామి సాయి అనేదే నా ఈ చిన్న సారాంశం.